Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అయితే మన సనాతన ధర్మం గురించి నిజంగా మనం అందరము ఇప్పుడు ఏం వింటున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఎవరికి తోచినట్టు వాళ్ళు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు, అసలు మనం వింటున్నదంతా వాళ్ళు చెబుతున్నదంతా నిజమేనా, ధర్మ ప్రకారంగా ఏముంది, నిజంగా సనాతన ధర్మంలో కనుక మంచి మంచి విషయాలు ఉంటే ఆ మంచి విషయాలు మనకు ఎంతవరకు మంచి మార్గంలోకి తీసుకెళ్తున్నాయి, అవి మనం ఆచరిస్తున్నామా లేదా, మన వేదాల్లో ఏముంది, ఇలాంటి మంచి మంచి విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పరమహంస పరివ్రాజకాచార్య పరమ పూజ్య శ్రీ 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 Vijaya-Bhumanandagiri గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
హరి ఓం, హరి ఓం.
ఆహార పద్ధతి కానీ, ఆహారం తినే విధానం కానీ, వండే విధానం కానీ ప్రతి ఒక్కటి చూసుకుంటే ఒకప్పటి కాలంలో కన్నా ఇప్పుడు చాలా మార్పులు అయితే వచ్చాయి. దానివల్లే ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. నిజంగా అప్పట్లో అందరూ కలిసి కూర్చునే విధానం కానివ్వండి, కిందే కూర్చునే విధానం కానివ్వండి, అదంతా చాలా పద్ధతిగా ఉండేది. దాని గురించి అంతా ఒక్కసారి తెలియచేయండి.
భోజనం అంటే ఇప్పుడు మనకి ఆత్మీకంగా ఎంతైనా శక్తి ఉండొచ్చు, కానీ శరీరం అనేది ఒకటి ఉందిగా.
అవునండి.
ఈ శరీరం జర్జరీభూతం, అంటే పంచభూతాల ద్వారా ఏర్పడింది. ఒక క్షేత్రాన్ని ఒక స్వామివారిని ఆహ్వానించారు. స్వామి ఒక్క నిమిషం అండి అని పక్కకు వచ్చి చిన్న ట్యాబ్లెట్ వేసుకోవాలి నేను, షుగర్ కంట్రోల్ టాబ్లెట్ వేసుకుంటూ ఉంటే సరే వేసుకున్నాను. వేసుకుని వెనక్కి తిరిగేసరికి యాభై మంది భక్తులు భక్తురాళ్ళు ఎలా గడ్డ మీద చేయబట్టుకుని, కొందరు మూతి మీద చేయబట్టుకుని, కొందరు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఏమిటి నాయన, ఏమిటి ఎంత ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఇప్పుడు ఏం జరిగింది అన్నాను. స్వామి మీరు ఏం చేశారు మీకు తెలుసా అన్నారు. ఏం చేశాను, టాబ్లెట్ వేసుకున్నాను అంతే కదా అన్నాను. మీరు మీరు స్వామీజీ అండి, మీరు సన్యాసులండి, మీరు టాబ్లెట్లు వేసుకోవటం ఏంటి, మీరు టాబ్లెట్లు వేసుకోవటం ఏంటి అంటే, అమ్మ నాకు కొంచెం చిన్న శారీరకంగా చిన్న లోపం ఉందమ్మా, టాబ్లెట్ వేసుకున్నాను అంటే, అరే మీలాంటి వాళ్ళు టాబ్లెట్లు వేసుకోకూడదు కదా, మీరు మహాశక్తివంతులు కదా అన్నారు. అన్నానమ్మా ఈ శరీరం ఎవరు చేశారని మీ ఉద్దేశం? అయ్యయ్యో ఎవరు చేశారంటే మీకు తెలియదా, భగవంతుడు చేశాడు కదా. తప్పు, భగవంతుడికి శరీరానికి సంబంధం లేదా చాలామందికి తెలియదు. ఈ శరీరం మరి ఎవరు తయారు చేశారు అంటే పంచభూత ప్రేరితం, పంచభూతాల ద్వారా శరీరం ఏర్పడుతుంది. పంచభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, ఆకాశము, భూమి, ఇవన్నీ కలిసి పంచభూతాలు అంటారు కదా. ఈ పంచభూతాల ద్వారా ఇక్కడే ఈ శరీరం ఏర్పాటు ఏర్పాటవుతుంది. ఒకవేళ భగవంతుడే ఏర్పాటు చేస్తే స్వర్గంలోనో వైకుంఠంలోనో సత్యలోకంలోనో కైలాసంలోనో తయారయ్యి ఇక్కడికి వస్తాం. కానీ మనం అలా తయారై రాలేదే. మాతృగర్భంలో ఆ పంచభూతాల ద్వారా మాతృగర్భంలో ప్రేరిత ప్రేరేపితమైనటువంటి శరీరం కిందకు వస్తుంది. కనుక పంచభూతాల ద్వారా ఈ లోకంలో ఏర్పాటైనటువంటి ఈ యొక్క శరీరం కళేబరం వ్యాధిగ్రస్తం. అంటే ఈ యొక్క కళేబరం ఎప్పుడైనా ఏదైనా రోగానికి లోను కావచ్చు.
ఏదైనా లోన్ కావచ్చు.
హ్మ్.
ఔషధం, మరి ఔషధం ఏంటి?
హ్మ్.
ఔషధం ఏదో ఉండాలి కదా అంటే ఔషధం జాహ్నవీతోయం అన్నారు.
హ్మ్. అంటే
జాహ్నవీతోయం, జాహ్నవి అంటే గంగానది, గంగ, జాహ్నవి అంటే గంగ, తోయం అంటే నీరు.
ఓహ్! హ్మ్. హ్మ్.
మీరు కొంచెం గంగానదిని కనుక స్వీకరిస్తే, తాగితే మీకు నా రోగాలన్నీ మటుమాయం అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గంగానదిని మనం అలా ఉంచామా అమ్మా?
<chuckles> లేదు. అపవిత్రం చేసేసాం.
ఇప్పుడు మూడు వేల రెట్లు ఎక్కువగా పొల్యూట్ అయిపోయింది గంగానది.
అవును. అవునండి.
ఎవరు చేశారు? మీరు నేనే కదా, అంటే మనమే కదా.
అవును.
మన ప్రజలందరం కలిసి మీరు స్నానం మీరు స్నానం చేయండి కానీ సర్ఫ్ రాసుకో, సబ్బులు షాంపులు నానా రకాలుగా అక్కడే బట్టలు ఉతకడం, అక్కడే అంట్లు కడగటం, సగం కాలినటువంటి పార్థివ దేహాలను మళ్ళా అంటే పూర్తిగా దేహాన్ని కాలిస్తే కట్టెలు ఖర్చు అవుతాయని అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే సగం కాలగానే ఆ దేహాన్ని గంగానదిలో వదిలేస్తారమ్మా, అక్కడ కాల్చేవారు.
నిజమండి. సబ్బులు, షాంపూలు. హ్మ్. అవును. పక్కకు. హ్మ్.
మరి పొల్యూషన్ అంతా ఏమవుతుంది? మన చేతులారా మన ప్రజలమే నాశనం చేసేసాం కదా.
నీటిలోను. అవును. అవును.
మరి ఇప్పుడు గంగానది నీరు త్రాగితే లేనిపోని జబ్బులు వస్తాయి కానీ కొత్త ఏమైనా ఉన్న జబ్బులు పోతాయా? పోవు.
లేదు. లేదు.
మరి అయితే ఏం చేయాలి చెప్పండి, ఏం చేయాలి?
హ్మ్. మనం శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఇంక అంతకు మించి ఏం చేస్తాం? <laughs> మాత్రలు వేసుకోవాలా మీరన్నట్టు?
ఇదేంటంటేనమ్మా,
<laughs>
పంచభూతాల ద్వారా ఏర్పాటైన ఈ శరీరానికి ఎప్పుడైనా రోగం రావచ్చు.
హ్మ్.
రోగం వస్తే ఏం చేయాలంటే గంగానది నీరు తాగాలి. ఇప్పుడు తాగటం కుదరదు. మరి అప్పుడు ఏం చేయాలి అంటే వైద్యో నారాయణో హరిహి అంటుంది.
కుదరదు. హరి.
నారాయణ వైద్యుడు అంటే ఎవడనుకుంటున్నావయ్యా?
హ్మ్.
సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అవతారమే వైద్యుడు.
హా!
కనుక అటువంటి వైద్యుడిని నీవు గనక ఆశ్రయించినట్లయితే, నీ జబ్బు చెప్పినట్లయితే ఆ వైద్యుడు నీకు సరైన ఔషధాన్ని ఇస్తాడు.
హ్మ్.
నీవు దాన్ని స్వీకరించు. నీవు దాన్ని స్వీకరించి నీకున్నటువంటి ఈ యొక్క ఆ లోపాన్ని, ఆ యొక్క అనారోగ్యాన్ని పోగొట్టుకోండి.
హ్మ్.
శరీరే జర్జరీభూతే కళేబరం వ్యాధిగ్రస్తం ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి.
హ్మ్.
ఇది ఐదు పదాల శ్లోకం అయితే వైద్యో నారాయణ హరి అని చివరి చెప్తారు తప్ప మిగిలిన మూడు చెప్పరు.
పదాలతో కూడిన. ఆ! అవును. అవును.
శరీరే జర్జరీభూతే కళేబరం వ్యాధిగ్రస్తం ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి.
హ్మ్. ఇప్పుడు ఒకటండి, శరీరం పంచభూతాల కలయిక, అది భగవంతుడు కాదన్నారు. కానీ ఈ పంచభూతాల కలయిక కూడా భగవంతుడి సృష్టే కదా!
భగవంతుడు ప్రేరేపితమేనమ్మా.
హ్మ్.
సూర్యుని ఎవరు సృష్టించాడు? అసలు సూర్యుడికి ఆ పదవి ఎవరు ఇచ్చారు?
హ్మ్.
పరమశివుడే ఇచ్చాడు, భగవంతుడే.
అవును. హ్మ్.
కానీ ఒకటి ఇక్కడ ఒక ప్రొడ్యూసర్ ఒక ప్రొడ్యూసర్ ఉంటాడు, ఆయన ఎంతైనా డబ్బిస్తాడు ఒక మూవీ తీయడానికి, కానీ ఏమైనా వీళ్ళు సరిగ్గా చేయలేకపోతే ఆయన చూస్తూ ఉంటాడు కర్మ, సరే నెక్స్ట్ టైం వీడిని తీసుకోకూడదు అనుకుంటాడు, అంతే కదా.
ఆ! ఇస్తాడు. అవును. అవును. <chuckles> అంతే. అంతే. హ్మ్. హ్మ్.
అంటే అలా ఉంటుందమ్మా. ఇప్పుడు ఈ యొక్క ప్రారబ్ధ కర్మలు కూడా ఉంటాయి.
ఓకే. ఆ!
ఈరోజు మనమందరం బాగానే ఉంటాం, కానీ ఒక కారులో నుంచి ఒక కోటీశ్వరుడు దిగుతాడు, కానీ వాడి కాలు సగం ఉండదు, ఒక కన్ను ఉండకపోవచ్చు, ఒక చెయ్యి ఉండకపోవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
వాడికి ఎందుకు అట్లా జరిగింది?
హ్మ్.
మనం మనం ఒక వంద కోట్ల ఆస్తిపరులు మనం కామే, మనం బాగానే ఉన్నామే, ఆయనకి ఎందుకు అట్లా అయిందంటే ప్రారబ్ధం.
అవును. హ్మ్. హ్మ్.
పూర్వజన్మలో చేసినటువంటి సంచిత కర్మ అన్నాం కదా, ఆ కర్మలు వెంటాడుతూ ఉంటాయి.
అవును. అవును.
ఆ కర్మల కారణంగా కొన్ని అలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మన టాటా గారు, మొన్న వారి పేరు మొన్న వారు వెళ్ళిపోయారు మహానుభావుడు.
అవును.
వారు వారు రిటైర్ అయిన తర్వాత, అంటే వ్యవ వ్యవహారం నుంచి వారు బయటకు వచ్చిన తర్వాత వారికి జీతం ఎంతో తెలుసమ్మా?
హ్మ్.
నెలకి ఎంత అని వారు శాంక్షన్ చేశారు. నెలకి ఎంత ఇస్తే ఎంత ఇస్తాం అనుకుంటున్నారు?
హ్మ్.
కోటి యాభై లక్షలు.
ఓహ్!
కోటి యాభై లక్షలు నెలకమ్మ.
ఆ!
కానీ ఆ కోటి యాభై లక్షలు కూడా అందులో రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టుకుని మిగిలిన డబ్బంతా భారతదేశానికి అప్పచెప్పిన మహానుభావుడు రతన్ టాటా గారు.
హ్మ్.
అందుకని నేను ఆయన గురించి నేను ఒక వీడియో చేస్తూ మా బంగారు రతనాల టాటా అని నేను రాయడం జరిగింది, నేను చెప్పడం జరిగింది.
ఆ! హ్మ్. ఆహా! ఓహ్!
కానీ ఆయన అంత కోటీశ్వరుడు, దా వ్యవస్థల నుంచి బయటికి రాకముందు వేల కోట్లకి లక్షల కోట్లకి ఆయన అధిపతి.
హ్మ్. హ్మ్.
మరి ఇంత అధిపతి అయినటువంటి వ్యక్తి మరి వివాహం ఎందుకు చేసుకోలేదమ్మా? ఆయన ఆయన తోబుట్టువులు వాళ్ళందరూ వివాహాలు అయిన వారు, ఈయన మాత్రం చేసుకోలేదు, ఎందుకు చేసుకోలేదు?
అంటే బంధాల్లో చిక్కుకుపోతే ఇవన్నీ చేయలేననా?
ఇలాంటి ఆలోచనలు కొన్ని ఉంటాయి.
లేదంటే కర్మ?
అదే కర్మేనమ్మా.
హ్మ్.
ఆవిడ ఆయన ఒక యాంకర్ని చేసుకోవడానికి ఆయన సిద్ధపడ్డారు. ఆ యాంకర్ కూడా ఆవిడ బాలీవుడ్ యాక్ట్రెస్, పేరు మనం చెప్పకూడదులేండి.
ఆ! అలాగే. అలాగే.
వారిలో కొన్నిసార్లు వారు ప్రైవేట్గా మాట్లాడుకున్నారు కూడా వివాహం గురించి, చేసుకోవాలని కూడా అనుకున్నారు.
హుహుహు. హ్మ్.
మరి ఏం కారణం వచ్చిందో ఈవిడనో అందో తెలియదు, ఆయన విసుక్కున్నాడో తెలియదు, మొత్తానికి దూరం అయిపోయారు.
హ్మ్.
ఆ తర్వాత ఈయన మరణించిన అనంతరం ఆ యాంకర్ కూడా ప్రకటించారు, మేము గతంలో కలిసి ఉన్నాము, మేము మ్యారేజ్ కూడా చేసుకుందాం అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల మ్యారేజ్ అనే వ్యవస్థ నుంచి మేము తప్పుకున్నాము, ఆయన వేరే నేను వేరే ఉన్నాము అని.
ఆ! తప్పుకోవాలి.
పాపం ఆవిడ కూడా అంతకుముందే ఉంది తెలుసు నాకు.
హ్మ్.
ఆ తర్వాత ఆవిడే స్వయంగా చెప్పింది ఆ విషయం.
హుహుహు. ఆహాహా!
అట్లా మనదంతా ప్రారంభం అమ్మ, గత జన్మలో ఏదో ఉంది సంథింగ్, సో దానికి కారణం ఏదో భగవంతుడు తెలుసు, మనకు తెలియదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అట్లా జరిగింది అంతే. కానీ మహానుభావుడు అద్భుతమైన వ్యక్తి రతన రతన్ టాటా గారు, అందులో అనుమానం లేదు.
ఓకే. హ్మ్. అవును. అవును. హ్మ్.
అదే ఫ్లోలో వచ్చేసింది అంతే ఆయన గురించి అమ్మ.
వచ్చేసింది. అవును. అవును. అయితే ఇప్పుడు కర్మ అన్నారు. కర్మ నుంచి తప్పించుకోవడం సాధ్యమేనా? అసలు కర్మ గురించి గీతలో ఏం చెప్పబడి ఉంది? సంచిత కర్మ అన్నారు. ప్రారబ్ధ కర్మ అన్నారు. అసలు ఇంకా ఎన్ని రకాల కర్మలున్నాయి?
అమ్మ ఉన్నాయమ్మా, సంచిత కర్మ ప్రారంధ కర్మ ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అసలు కర్మను తీసుకుందాం ముందు మనం.
హ్మ్.
కర్మ అంటే కర్మ అంటే ఏమీ లేదమ్మా, జస్ట్ నథింగ్ బట్ వర్క్.
ఆహా!
ఇప్పుడు ఇది కర్మే చేస్తుంది, కర్మే జరుగుతుంది ఇక్కడ, కర్మ చేస్తున్నాం.
అవును. అవును. హ్మ్.
అయితే ఈ కర్మలో మనం మూడు విషయాలు తీసుకోవాలి. ఒకటి మనస్సు, రెండు బుద్ధి, మూడు ఆత్మ.
హ్మ్. హ్మ్.
ఈ మనస్సు ఏం చేస్తుందంటే వీళ్ళు ఇక్కడ ఎవరూ లేరు, అది తీసుకుని ఆ సెల్ ఫోన్ ఎవరో మర్చిపోయా, దాన్ని తీసుకుని జేబులో పెట్టి వెళ్ళిపోయాను, పెట్టుకుని వెళ్ళిపోయాను, వీళ్ళు ఎవరికి తెలియదు, నేను వెళ్ళిపోవచ్చు, వెళ్ళనా వద్దా, తీసుకోనా వద్దా అని మనసు ఆలోచిస్తుంది.
హ్మ్. ఆ!
ఈ మనసు ఆలోచనతోనే ఉంటుంది, తీసుకోనా వద్దా, తీసుకోనా వద్దా అని మనసు ఆలోచిస్తుంది. తర్వాత బుద్ధి ఏం చేస్తుందంటే పర్వాలేదు ఎవడో చూడ తీసుకో అంటుంది అనమాట. అప్పుడు తీసుకుని జేబులో పెట్టేసుకుంటాను.
హ్మ్.
ఈ ఆత్మ ఉన్నదే మూడవది ఆత్మ, అది గమనిస్తూ ఉంటుంది అంతే.
ఆ!
కృష్ణ భగవానుడు ఇక్కడ మన గుర్తుకొస్తాడు, ఆత్మ దేనిని తాకదు, ఆత్మను నీరు తాకలేవు, నిప్పు తాకలేదు, ఏ విధమైన పాపకర్మలు ఆత్మని తాకవు.
ఆ!
కనుక ఇది తీసుకున్న పాపం బుద్ధికి వస్తుంది తప్ప ఆత్మకి రాదు.
హ్మ్.
కనుకనే ఆత్మ ఎప్పుడు ప్లెయిన్గా ఉంటుంది,
మరి ఆత్మకు ఏది తగలనప్పుడు మనం శరీరము ఎదిరి వదిలిపెట్టాక మళ్ళీ ఆత్మ ఇంకో శరీరంలో వెళ్ళిన తర్వాత అదే ఆత్మ ద్వారా క్యారీ అవ్వవా ఇవన్నీ?
తగలదు. ఈ బుద్ధి ఈ ఆత్మే ఉంటాయమ్మ అక్కడ.
ఈ బుద్ధి ఆత్మే వస్తాయి, ప్రతి జన్మకి ఇవే వస్తాయి. కానీ తను పెరుగుతున్నటువంటి ఆ పెరుగుదల పరంగా అతనిని పెంచేటటువంటి తల్లిదండ్రులు లేదా గురువుల కారణంగా ఆ బుద్ధి మారుతూ వస్తుంది. ఆ బుద్ధి మారి దొంగతనం చేయడం తప్పు, ఆడవాళ్లను ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం కానీ తప్పు, మన ఇంట్లో వాళ్ళని, కన్న వాళ్ళను, తల్లిదండ్రులను మనం వ్యతిరేకించడం తప్పు అనేటువంటి భావాలతో ఎదిగి ఉత్తమమైన వ్యక్తిగా అతడు తీర్చిదిద్దపడతాడు.
అయితే మొత్తానికి ఇప్పుడు ఈ కర్మలు ఇవి కూడా మనం కర్మలు, పాపపు కర్మలు చేసిన వాళ్ళు నరకానికి అని చెప్పి, మంచి కర్మలు చేసిన వాళ్ళు స్వర్గానికి అని చెప్పి అంటారు. కొంతమంది అంటారు అసలు ఈ స్వర్గం నరకం అనేవి ఎక్కడో లేవండి, మనం చనిపోయిన తర్వాత ఎక్కడో పైకి వెళ్ళి అనుభవించడం ఇదంతా కాదు, మనం భూమి పైన ఉన్నప్పుడే, మనం జీవనం సాగిస్తున్నప్పుడే ఈ స్వర్గం నరకం ఉంటుంది, మనం పడే కష్టాల వల్ల, మనం పడే సుఖాల వల్ల అంటారు. నిజంగా ఈ స్వర్గం నరకం ఉన్నాయా? ఒకసారి మనం చేసుకున్న కర్మ అనేది మీరు ఇందాక అన్నట్టు మనం సంచిలో వేసుకుంటున్నామన్నారు, ఆ వేసుకునేది నిజంగా వేసుకుంటామా, వేసుకుంటే అది ఎటెళ్ళిపోతుంది?
యాక్చువల్గా స్వర్గం నరకం it's trash, అసలు లేవు.
trash
ఏదో నిన్ను నూనెలో పెట్టి వేయించేస్తారు, అలా వేయిస్తారు, అదేమి కాదు. కాకపోతే ఆ రోజులు అది ఎందుకు క్రియేట్ చేయబడింది అంటే మనుషులను సక్రమమైనటువంటి మార్గంలో నడిపించడం కోసం తయారు చేయబడిందే తప్ప అదొక ఊహ, అదొక భ్రమ అంతే. అంతే తప్ప స్వర్గాలు నరకాలు లేవు. స్వర్గం వెళ్ళిపోతే ఏదో పెద్ద పెద్ద డాన్సులతో వచ్చి డాన్సులు చేసేస్తారు, పిచ్చి పిచ్చి అమ్మ ఇవన్నీ, అవన్నీ కరెక్ట్ కాదు. అవే వేదాల్లో లేవు. వేదాలలో స్వర్గం గురించి నరకం గురించి చెప్పబడలేదు. భగవద్గీతలో కూడా స్వర్గ నరకాలు ఉండవు.
ఓకే ఓకే
స్వర్గం గురించి నరకం గురించి చెప్పడం పడదు. ఎక్కడ స్వర్గం ఎక్కడ నరకం ఉంది అంటే నీవు ఏదైతే ఒక ఉత్తమమైనటువంటి కార్యం చేస్తావో అది స్వర్గం, ఏదైతే ఒక నీచమైనటువంటి పని చేయాలి అనుకుంటావో అది నరకం చేయడం, అంతే. అయితే మరి అనుభవాలు ఉండవంటే తప్పకుండా ఉంటాయి. ఈ జన్మలోనే మనం అనుభవించవచ్చు, లేదా నెక్స్ట్ ఏదైనా భగవంతుడు జన్మను అనుగ్రహించినట్లయితే యాక్చువల్లీ మేమేమనుకుంటామంటే మాకు జన్మ వద్దు, మళ్ళీ మేము తిరిగి మరొక స్త్రీ గర్భంలో ఎదిగి ఆమె యోనిలో నుంచి బయటకు వచ్చేటటువంటి జన్మరాహిత్యాన్ని మాకు ఇవ్వు, మాకు మళ్ళీ జన్మ వద్దని మేము కోరుకుంటాం. కానీ కొంతమంది మళ్ళీ జన్మను ఎత్తుతారు. ఆ జన్మ స్వీకరించినప్పుడు ఏమవుతుంది అంటే ఇవన్నీ వచ్చేస్తాయి. ఇందాక చెప్పినట్టు సంచిత కర్మలు అవన్నీ వాళ్ళకి అంటుకునే ఉంటాయి. పసిబిడ్డగా ఉన్నప్పుడు అవేమీ తెలియకపోవచ్చు, కానీ ఎదుగుతున్న కొద్దీ ఆ కర్మలు అనుభవిస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఒక తల్లిదండ్రులు ఇద్దరు ముగ్గురు బిడ్డల్ని కంటారు, ముగ్గురు బిడ్డలు బాగానే ఉంటారు, పుట్టిన నాలుగో వాడు చెయ్యో కాలం వంకర వస్తుంది, లేదా ముగ్గురు నలుగురు ఒకడు బాగోడు, ఒకడు మెంటలీ డిటాచ్ అయి ఉంటాడు. మరి ఎందుకు వస్తున్నాయి అవన్నీ? ఇద్దరు ఇద్దరు బిడ్డలు ముగ్గురు బిడ్డలు బాగా కన్నటువంటి వారు మూడో వాడు నాలుగో వాడు కూడా అట్లాగే కనాలి కదా. మరి పుట్టిన ఈ ఇద్దరు ముగ్గురు బిడ్డల్లో ఒకడే ఎందుకు అట్లా తయారవుతున్నాడు? కర్మ అనుభవించవలసింది కర్మ అక్కడ అనేది కర్మ అనేది అక్కడ తెలుస్తుందమ్మా. అలాగే చాలామంది అనుకుంటారు, అయ్యో మేము ఏ వ్యాపారం చేసినా కలిసి రావడం లేదు, ఏ ఉద్యోగం చేసినా ఆ దిక్కుమాల ప్రమోషన్ కూడా రావడం లేదు, ఏమిటి ఇదంతా చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఇది కూడా కర్మే.
ఎందుకంటే మీరేం చేస్తారంటే, పోయిన జన్మలో మనం ఏం చేస్తాము అంటే, ఎదుటివాడికి వచ్చేటటువంటి ప్రమోషన్ ఏదో రకంగా మనం అడ్డుకున్నాం, ఆ కర్మ మనకు తగిలి ఈ జన్మలో మనకు ఒక్క ప్రమోషన్ కూడా రాదు.
అయితే ఈ క హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అటువంటివి కూడా ఉంటాయమ్మా. భగవంతుడు చూస్తూ ఏం చూస్తూ ఉంటాడు అనుకుంటాం, కానీ చూస్తూ చేస్తూ ఉంటాడు, అది చెప్పడం మనకి.
హ్మ్.
కానీ ఆయన చూస్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు.
చేస్తూ ఉంటాడు. నడిపిస్తూ ఉంటాడు కూడా. <chuckles>
ఆయన భగవంతుడు పరమాత్మ పెద్ద దొంగమ్మ, దొరకడు మనకి.
ఆ!
పరమాత్మకు భగవంతుడు ఒక లక్షణం ఉంది. ఆ నేను పరమశివుని చూసేశాను, శ్రీమన్నారాయణని చూసేశాను, అబ్బో అమ్మవారు నాకు ఇట్లా కనిపించేసింది, ఇట్లా కనిపించింది చెప్తూ ఉంటారు.
ఏంటండి? హ్మ్. హ్మ్. అవును.
భగవంతుడికి ఒక ప్ర ఒక ప్రధానమైన లక్షణం ఉంది, పరమాత్మకు ఒక ప్రధాన లక్షణం ఉంది.
హ్మ్.
ఆ లక్షణం ఏమిటి అంటే అవ్యక్తం, అంటే కనపడకపోవడం.
హ్మ్. ఆ!
కనపడకపోవడం అనేటటువంటిదే పరమాత్మకు ఉన్నటువంటి ప్రధానమైన లక్షణం.
హ్మ్. మరి చాలామంది ఈ మధ్య కాలంలో నేను మీకు భగవంతుని చూపిస్తాను అని చెప్పి పలానా నక్షత్రము, ఈ తిథి, దీనిలో జన్మించిన వారికి నేను మీకు అంటే మీరు నన్ను నమ్మండి, నేను మీకు కూడా చూపిస్తాను ఆధారాలతో సహా అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదండీ!
ఒకప్పుడమ్మ ఒక ఒక బాబాగా పెద్ద పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి వారు వచ్చేవారం గురువారమో ఆదివారం చాలా సంవత్సరాల క్రితం, ఏదైతే మీరు పూర్ణచంద్రుడిని చూస్తామో ఆకాశంలో, ఆ చంద్రుడిలో నేనే కనిపిస్తాను, నన్ను దర్శించి నమస్కరించుకోండి అని ప్రకటన ఇచ్చాడు.
హ్మ్. అవును. ఆ!
నేను ఆ రోజు చంద్రుడు రాకముందు సాయంత్రం నాలుగు గంటల నుంచే చేతులు కట్టుకుని చూస్తున్నా, ఆయన ఎప్పుడు కనిపిస్తాడో దండం పెట్టుకుందాం పెట్టుకుందామని.
కనిపిస్తారనా? ఆ!
ఏం లేదు. ఆ తర్వాత ఒక ప్రశ్న వెళ్ళింది ఆయన దగ్గరికి, మీరు ఇట్లా దండం, మీరు నేను కనిపిస్తాను దండం పెట్టండి అన్నారు కదా, మరి మీరు ఎందుకు కనపడలేదు అంటే ఆయన ఏమన్నాడంటే, అంటే నేను చూసుకోలేదు సరిగ్గా, అప్పుడు ముహూర్తం బాగోలేదు, అందుకని నేను ఆ రోజు కనపడలేదు, వచ్చే నెలలో కనిపించే ప్రయత్నం చేస్తాను అన్నాడు.
ఆ! అన్నారు కదా! హ్మ్. <chuckles> అంటే ఇక్కడ పిచ్చి వాళ్ళని చేస్తున్నారు అందరిని.
మనం మనం మనమే మ్యాడ్ పీపుల్ అయినట్లుగా, మనమే ఫూల్స్ అయినట్లుగా, అంటే ముఖ్యంగా నాలాంటి వాళ్ళు విని నమ్మిన వాళ్ళు ఫూలిష్ ఫూలిష్నెస్ అయిపోయినట్లు అయిపోయింది.
<laughs> ఆ! ఓకే. ఆ!
అట్లా కొంతమంది మాకు దేవుడు తెలుసు, మీకు దేవుడిని చూపిస్తాము, లేదా ఆ నిమ్మకాయలను చూసిరండి, ఆ కోడిని బలి ఇవ్వండి.
హ్మ్. హ్మ్. అవును.
బలులు ఒకటమ్మ, ఈ హైందవ ధర్మంలో బలి అన్నది లేదు, బలి అన్నది లేదు, సాటి ఈ సాక్రిఫైస్ అన్నది లేదమ్మా.
అవునండి. హ్మ్. హ్మ్.
సాక్రిఫైస్ అన్నది ఉంది, బలి అన్న పదం ఉంది కదా, బలి అన్న పదం ఉంటే లేదని మీరు ఎట్లా అంటారు?
అవునవును.
సంస్కృత పదం బలి ఉంది కదా.
ఆ! ఆ!
అంటే బలి అంటే ఏమిటి అంటే అన్నాన్ని సమర్పించడం, అమ్మవారికి కానివ్వండి స్వామివారికి కానివ్వండి అన్నపు ముద్దని సమర్పించడం, అంతే, అదే బలి.
ఓకే. హ్మ్.
నేను కూడా బలి నిత్యము చేస్తుంటాను ఇంచుమించుగా కుదిరినప్పుడల్లా. ఆ బలి ఏమిటి అంటే, నేను శుభ్రంగా ఏదైతే కొంత ముద్ద కలిపి ఒక భగవంతుడికి నేను నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటానో దానినే తీసుకువెళ్ళి మా ఆశ్రమం పైన పెట్టేస్తాను.
హ్మ్. హ్మ్. ఆహా!
అంటే ఆకాశంలో ఎగిరేటటువంటి పక్షులకు అది ఆహారంగా ఉంటుందన్న విధానంతో అవి చక్కగా వచ్చి ఆహారాన్ని తిని వెళ్తాయి.
ఉద్దేశ్యంతో.
అలాగే ఎండాకాలం నేను ఎక్కువ నీళ్లు కూడా పెడుతూ ఉంటాను, అవి వచ్చి తాగి వెళ్తాయి.
హ్మ్. హుహు.
దీన్ని బలి అని అంటారు.
హ్మ్.
కాకపోతే ఎదుటి వాళ్ళు బలి ఏమిటంటే చంపేయడం, ఆవుల్ని చంపడం, అవి చంపడం, మన వాళ్ళు కోళ్ళని చంపడం, అది తప్పమ్మా.
జంతు బలి. ఆ! అవునండి.
అది అది తప్పు. భగవంతుడు ఎప్పుడు బలిని కోరడు.
హ్మ్.
ఒక జంతువుని నా పేరు మీదుగా చంపండి అని వేదంలో లేదు.
కానీ గ్రామ దేవతలు బలి కోరుతారు. గ్రామానికి కాపలాగా ఉండటం ఇవంటారు.
గ్రామ దేవతలు కూడా కోరరమ్మా.
ఆ!
వీళ్ళ వీళ్ళు గ్రామ దేవత పేరు చెప్పి తాము తినటానికి ఏర్పాటు చేసుకునే ఏర్పాట్లు దిక్కుమాలిన ఏర్పాట్లు.
ఆ!
వీడు తినొచ్చు కదా కోడి, మేకని వీడు తినొచ్చు, కానీ తినడం.
హ్మ్. హ్మ్.
దేవతకు పేరు ఇచ్చినట్లుగా బలిచ్చి ఆ పేరు మీద తింటాడు.
హ్మ్. కొన్ని క్షేత్రాల్లో కూడా మాంసాహారము, మద్యము ఇలాంటివి నివేదన చేసే సాంప్రదాయము, అక్కడ బలులిచ్చే సాంప్రదాయం ఉంది. ఇంకొన్ని క్షేత్రాల్లో ఇంతకు ముందు కాలంలో ఉండేది కానీ, అది రాను రాను మార్చేశారు అని కూడా వింటాం కదండీ మరి.
నిజమేనమ్మా.
హ్మ్.
నేను ఆ మధ్య ఉత్తర భారతదేశం సంచారం చేసేటప్పుడు ఒక శక్తిపీఠంలో మీరు చెప్పింది ఉంది, బలివ్వడం అన్నది ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ మేము చెప్పాం, ఇది బలివ్వడం అన్నది మన వేదాల్లో కానీ పురాణాల్లో ఎక్కడ లేదండి, భగవంతుడికి బలివ్వడం అన్నది లేదు.
హ్మ్. ఆ!
అంటే మరి ఏం చేయ, మీరు చెప్పింది నిజం, మాకు తెలుసు, మేము వేదాలను చదివాము, మాకు తెలుసు, కానీ ఈ భక్తులు ప్రజలు నమ్మిచావరే, ఏం చేయమంటారు అంటే సరే మెల్లమెల్లగానే తగ్గించే ప్రయత్నం చేయండి అని చెప్పొచ్చాము.
హ్మ్. ఓకే. ఓకే.
ఉందమ్మా, మీరు చెప్పింది కూడా కరెక్ట్ జరుగుతుంది.
హ్మ్. ఇప్పుడు ఈ పూనకాలన్నారు ఇందాక మీరు. అయితే ఈ చాలా మంది పూనకాలు వచ్చి ఆహ్, వారం ఒక వారం అనేది నిర్దేశంగా పెట్టుకొని, నా పైకి శివుడొస్తున్నాడు అంటే సోమవారం. నేను మీకు చెప్తాను కొలుపు అని చెప్పి చెప్పడము, జనాలందరినీ అక్కడికి రాబట్టుకోవడము. ఇదంతా ఒక బిజినెస్‌గా చూడొచ్చా? లేదంటే నిజంగా చూడొచ్చంటారా?
అంటే ఇప్పుడు ఆది సోమ మంగళ బుధ గురు శుక్రుడు ఎవరు పెట్టారమ్మా? మనమే కదా. దేవుడు పెట్టుకోలేదు, ఆయనకేంటి?
హ్మ్.
నేను సోమవారమే నీ ఒంటి మీదకి వస్తానంటే మిగిలిన రోజు రెస్ట్ తీసుకుంటాడా?
హ్మ్.
ఫ్యామిలీతో ఏమైనా అక్కడికైనా వెళ్తాడా? వెకేషన్కి వెళ్తాడా?
హ్మ్.
తప్పమ్మ. అవన్నీ ఏంటంటే ఎదుటి వాళ్ళని నమ్మించడానికే తప్ప, నేను అలా చేస్తున్నాను అంటే మీలాంటి వాళ్ళందరినీ నమ్మించడానికే తప్ప అది నిజము కాదు.
ఆ! హ్మ్. ఆ! ఆ!
లేదా శుక్రవారం అమ్మవారే నా ఒంటి మీదకి వస్తుంది, శనివారం వెంకటేశ్వర స్వామి వస్తాడు, రథ విచిత్రం మళ్ళీ.
హ్మ్.
శనివారం నాకు వెంకటేశ్వర స్వామి వస్తాడు, సోమవారం శివుడు వస్తాడు, శుక్రవారం లక్ష్మీదేవి వస్తుంది, నువ్వు ఎన్ని కోట్లు కావాలో కోరుకో ఇచ్చేస్తా, ఇవ్వమనండి చూస్తా, ఎన్ని కోట్లు ఇస్తాడు, ఒక కోటి రూపాయలు ఇమ్మనండి చూస్తాను అని ఫేక్ అమ్మా.
హ్మ్. ఆ! ఆ! అవును. హ్మ్.
ఎదుటి వాళ్ళని నమ్మించడం కోసమే మా గురువుగారు చెప్తూ ఉంటారు, ఇటువంటి దుర్మార్గాలు సమాజంలో చాలా జరుగుతూ ఉంటాయి, వాటి జోలికి మీరు వెళ్ళకండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ యొక్క దుర్మార్గం నువ్వు కూడా చేస్తానని అనుమానం, అందుకని ముందే చెప్తారు ఇటువంటి దుర్మార్గాలు ఉండవు, ఎక్కడా జరగవు, కనుక అటువంటి వ్యవహారం వైపుకు మీరు నడవద్దు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మీరు చక్కగా మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి చక్కటి ప్రవచనాలు ఇచ్చి భగవంతుడి గురించి జ్ఞానం గురించి తెలియచెప్పండి అని చెప్తారే తప్ప ఇవన్నీ చేయొద్దని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇటువంటి జోలికి మీరు వెళ్ళకండి అని చెప్తారు మా గురువు గారు.
నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారండి. వేదాలలో ఇంత మంచి విషయాలు ఉన్నాయి. అవి భగవద్గీత రూపంలో మనకు తెలియజేశారన్నారు. కానీ ప్రత్యేకించి వేదాల గురించే మీ మాటల ద్వారా మరొక మంచి ఎపిసోడ్‌లో మాట్లాడుకుందాం. ఇప్పటివరకు ఇంత మంచి విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శుభం శుభం భూయాత్.